అందరికీ నమస్కారం. నా పేరు దొడ్డి వీరేంద్ర, కాకినాడ. రేపు పదహారవ తేదీ ఆదివారం నాడు మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే వారి తండ్రి గారైన సత్యం గారు, వాసంశెట్టి సత్యం గారు ఆధ్వర్యంలో శెట్టిబలిజ కార్తీక వనసమారాధన ఉభయ రాష్ట్రాల్లో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అమలాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్తీక వనసమారాధన లక్షలాదిగా వచ్చి ప్రతి సంవత్సరం కూడా విజయవంతం చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా మనం లక్షలాదిగా తరలి వెళ్ళి మనమంతా విజయవంతం చేయాలని యువకులు, మహిళామణులు, అలాగే పె- ఆ, కొ- ఆ, పెద్దలు, నాయకులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాకినాడ నుంచి మనకి కొన్ని బస్సుల్లో తరలిస్తున్నాం. అలాగే నేను నా వంతుగా నేను ఒక బస్సు జనాన్ని నేను తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ఐక్యతని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మన ఐక్యతను చాటాలని కోరుకుంటూ మీ దొడ్డి వీరేంద్ర, కాకినాడ.